Hello everyone, welcome to 64 Arts. ఈరోజు నేను మీకు విజయవాడలో రాత్రిపూట 11 అయినా 12 అయినా బెస్ట్ ఫుడ్ ప్లేస్ చూపించబోతున్నానండి. ఏమంటే మీరు విజయవాడ అమ్మవారి దర్శనానికి వచ్చి ఉండొచ్చు, లేదా విజయవాడ మీదుగా మీరు ట్రావెల్ చేస్తూ కూడా ఉండొచ్చు. ఏ 12 12:30 అయిందనుకోండి, ఎక్కడ ఫుడ్ తినాలని మీకు ఆలోచన రావచ్చు. ఎప్పుడైనా సరే 11 అయినా 12 అయినా సరే మీకు విజయవాడ బస్ స్టాండ్లో నెంబర్ 1 ఫుడ్ దొరుకుద్దండి. టిఫిన్ అయితే అద్భుతంగా ఉంటుంది క్యాంటీన్లో. అట్లాగే ఏంటంటే ఫుడ్ కోర్ట్. ఫుడ్ కోర్ట్ అనగానే మనకు గుర్తుకొచ్చేది ఏంటి? స్టేడియం ఎదురుగా ఉన్న ఫుడ్ కోర్ట్. ఆ రోడ్డు అంతా విపరీతమైన బిజీ ఉంటుంది. అదే ఇంకో ప్లేస్ చూపుతానండి మీకు. విజయవాడలోనే BRTS road అండి. చాలా ప్లెజెంట్గా ఉంటుంది, అన్ని రకాలు దొరుకుతాయండి ఇక్కడ. జస్ట్ BRTS road కానీ సత్యనారాయణపురం దగ్గర BRTS road అంటే కూడా ఎవరైనా చెప్తారు. చక్కగా మీరు చేయొచ్చు. రైల్వే స్టేషన్ కానీ బస్ స్టాండ్ కానీ ఇక్కడ నుంచి చాలా దగ్గరే అండి. అంటే వాకబుల్ కాదు, కాకపోతే చాలా దగ్గర. చూడండి ఇక్కడ అద్భుతంగా ఏంటంటే గుంత పునుగులు అండి. గుంత పునుగులు అనేవి గుంటూరు విజయవాడ సైడ్ చాలా చాలా ఫేమస్ అండి. చక్కగా బ్రహ్మాండంగా దొరుకుతాయి. మంచి 2 చట్నీలు ఇస్తారు, శుభ్రంగా తినచ్చండి. ఇంకా పానీపూరి కావచ్చు, లేకపోతే బిర్యానీలు కావచ్చు, ఏంటి చికెన్, వెజ్, నాన్ వెజ్ అన్ని రకాలు వేడి వేడి ఇడ్లీ అలా పోసేస్తూ ఉంటారు. చక్కగా చట్నీలు నంచుకొని బ్రహ్మాండంగా తినచ్చండి. అన్నీ ఉంటాయండి ఇక్కడ. అసలు biryani అయితే 7-8 రకాలు 8 రకాలు ఉంటాయండి. ఐస్ క్రీమ్లు ఉంటాయి, ఒక్కటి కాదు గోలీ సోడాల దగ్గర నుంచి అన్నీ ఉంటాయి. మీరు ఎప్పుడైనా సరే ఏం చేస్తారంటే స్టేడియం ముందున్న ఫుడ్ కోర్ట్ ఉంటుంది కదా, దానికి వెళ్తారు. అక్కడ విపరీతమైన రష్ ఉంటుంది. నేను వెళ్ళొద్దంట్లో ఆల్రెడీ ఒకసారి వెళ్తే విజయవాడ వచ్చినప్పుడు ఈ సైడ్ కూడా మీరు ఒకసారి ట్రై చేయండి. చెప్పాను కదా, పూరి కావచ్చు అన్నీ ఉంటాయి. చక్కగా హ్యాపీగా తినొచ్చు అనమాట. నేనైతే ఇక్కడే ఏం చేశానంటే మంచి biryani తిన్నాను. చూడండి, డేషాలు డేషాలు బిర్యానీలు ఉంటాయి, మామూలుగా ఉండవు. దాంట్లో గ్రేవీ, గోంగూర చట్నీ, పెరుగు చట్నీ, శార్వా ఎన్ని రకాలు ఇస్తారనుకున్నారు. ఇంకా చీకులు, చెప్పాను కదా, ఒక్కటి కాదు కావాల్సినవి అన్నీ ఉంటాయి. చక్కగా ఈ చివరి నుంచి ఆ చివరి వరకు నడుచుకుంటూ ఎక్కడ బాగుందో చూసుకొని వేడి వేడి పొగలు కక్కే biryani, అప్పుడే దించిన biryani నుంచి మనం biryani పట్టించుకొని చక్కగా ఫుడ్ తినేసేసి దాంట్లో పెరుగు చట్నీలు ఇవన్నీ తినేసేసి హ్యాపీగా ఎంజాయ్ చేయాలని చెప్పి ఇది చూపిస్తున్నానండి. గుర్తుపెట్టుకోండి, BRTS road Satyanarayanapuram దగ్గర అంటే ఎవరైనా చెప్తారు, BRTS road food court అని ఎవరైనా చెప్తారు. ఈసారి మీరు విజయవాడ వస్తే కనుక ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? మరో మంచి ఫుడ్ వీడియోతోటి మీ GVR.